తర్వాత రెండు వందల పంతొమ్మిదిలో కూడా మరి నేను పడినటువంటి కష్టానికి నేను చేసినటువంటి సర్వీస్కి చంద్రబాబు నాయుడు గారు నాకే టికెట్ ఇవ్వడం జరిగింది అయినా నేను ఓడిపోలేదు అప్పుడు కూడా అంత గాలిలో కూడా నేను ఓడిపోలేదు పదమూడు రౌండ్లలో కూడా నేను మూడు వేల మెజార్టీతోనే నిలిచాను మరి తెలిసిన విషయమే ప్రభుత్వాలు వచ్చినప్పుడు వాళ్ళ అధికారం వస్తుందన్నప్పుడు చాలా తారుమారులు జరుగుతాయి అలాంటి తారుమారుకి నేను బలైపోయాను అయినా కూడా నేను మరుసటి రోజు నుంచే ప్రజల్లో ఉండి మనం వచ్చింది రాజకీయాల్లోకి ప్రజల కోసం వచ్చాం సో ఆ ప్రజలకి ఎప్పుడు మనం అండగా ఉండాలి నేను ఉత్సాహపడకూడదని నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా యాజ్ ఆల్ టుడే నేను ప్రజల కోసం ప్రజల్లోనే ఉంటాను మా ఇల్లు ఎప్పటికీ కూడా తలుపులు తీసే ఉంటాయి ఎవరికే సహాయం కావాలన్నా కూడా నేను వారికి అందుబాటులోనే ఉంటాను నేను ఎమ్మెల్యే అయినా కాకపోయినా కాబట్టి నేను చెప్పేది ఒకటే ఈరోజు మేము కోరేది ఒకటే సరే కూటమికి ఇచ్చేసామని చెప్పారు బాగానే ఉంది మనం అందరం కూడా మరి మన ఒకే ఒక అభిప్రాయం మన రాష్ట్రానికి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించబడాలి అదేవిధంగా రాష్ట్రంలో సుపరిపాలన రావాలని మనం అందరం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం ఆ నిర్ణయానికి ఎవరైనా కూడా తలొగ్గి మనం పనిచేసి మన ధ్యేయాన్ని మనము నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అలాగే జనసేన కేటాయిస్తే కూడా మన తిరుపతి నగర తెలుగుదేశం కేడర్ అంతా కూడా అలాగే ఉంది మరి ఈ రోజున దౌర్భాగ్యం ఏంటంటే తిరుపతి నగర ప్రజలు కానివ్వండి తిరుపతి నగర తెలుగుదేశం పార్టీకి కానివ్వండి అంటే ఈ రోజున వైకాపాలో ఉన్నటువంటి నాయకుల్ని మేము ఏ విధంగా అయితే ఈ నాలుగు ఐదు సంవత్సరాలు మాకు ట్రైనింగ్ ఇచ్చి తిట్టించారో వాళ్ళకి మేము ఈరోజు చేతులు కట్టుకొని పని చేయాల్సి వస్తుంది అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా ఎవరికైనా ఒప్పుతుందా ఎవరైనా చేయగలరా నేనంటే చేయగలను నేనంటే చేయగలను మన మొన్న జరిగినటువంటి వర్క్షాప్లో మన రాష్ట్ర జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు శాంతి వచనాలు పలకడం జరిగింది శాంతి వచ్చిన వాళ్ళకి నేనైతే శాంతి కాగలను కానీ ప్రజలు అడిగి చూడండి తెలుగుదేశం కేడర్ని అడిగి చూడండి జనసేన కేడర్ని అడిగి చూడండి వైకాపా కేడర్ను కూడా అడిగి చూడండి మీకు సమాధానం ఏమొస్తుందో ఇప్పుడు మీకు సర్వేలు లేవా మీకు చెప్పేవాళ్ళు లేరా మీ లెక్కలు వేరైపోయాయా అన్ని లెక్కలు వేసుకొని ఇస్తారు కదా ఇప్పుడు లెక్కలు తారుమారైపోయాయా ఎంపీ అభ్యర్థి వైకాపా నుంచి తోసేసినటువంటి వ్యక్తి వరప్రసాద్ నేను మీటింగులు పెడితే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నేను మీటింగులు పెడితే ఒక ఎంపీ అభ్యర్థిగా వైకాపా నుంచి వచ్చి పనిచేసినటువంటి వ్యక్తి ఆయన మరి గూడూరులో ఎమ్మెల్యేగా ఆయన పనికిరాడు అని తోసేస్తే ఆయనకి ఎంపీ టికెట్ ఇస్తారు తెల్లారితో చేరితే మధ్యాహ్నం టికెట్ ఇస్తారు ఎక్కడండి ఈ అన్యాయము ఏంటి ఇది న్యాయమా ఇది న్యాయమా తిరుపతికి జరిగింది న్యాయమా ధర్మమా ధర్మో రక్షతి రక్షిత అని మార్బోయేటువంటి ఈ తిరుపతి నగరంలో ఇంత అధర్మము అన్యాయము చోటు చేసుకోబోతుంది అంటే ప్రజలు కానీ నాయకులు కానీ పార్టీలు కానీ తిరుపతి నగరంలో జీర్ణించుకోలేకపోతున్నారు జీర్ణించుకోలేకపోతున్నారు మీరు మరలా ఒకసారి పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది ఉంది జనసేనలో లేరా తిరుపతిలో లేరా ఏంటి విపరీతం ఏంటి విపరీతం చెప్పండి మేము ఎన్నో ఒడిదుడుకులకు లోనయ్యాం ఎంతో కష్టపడ్డాం మీకు అందరికీ తెలిసిన విషయమే ఒకసారి కిడ్నాప్ చేయబడ్డారు నా భర్త ఒకసారి ఎలక్షన్ పోలింగ్ రోజున మరి కొట్టడం కూడా జరిగింది ఇన్ని కూడా ఓర్చుకొని ఈ రోజున నా భర్తను కోల్పోవడమే జరిగింది రాజకీయాల్లో మేమేం వ్యాపారాలు చేసుకోవటం లేదు మేము వ్యాపారస్తులం కాదు మేము కాంట్రాక్టర్లం కాదు మేము కేవలం ప్రజాసేవ కోసం రాజకీయంగా ఉన్నటువంటి కుటుంబం మా కుటుంబం ఇటువంటి కుటుంబాన్ని ఈ రోజున పక్కన పెట్టారు అంటే ప్రజలు ఈ రోజున జీర్ణించుకోలేకపోతున్నారు ప్రజలకు అర్థం కానిటువంటి పరిస్థితి ఈ రోజున కావాలంటే సర్వేలు చేసుకోండి రోజున మీ సర్వేలన్నీ ఏమయ్యాయండి మీ సర్వేలన్నీ ఏమయ్యాయి ఎన్ని సర్వేలు చేస్తున్నారు రోజు ఒక సర్వే చేస్తున్నారు కదా ఈ విధంగా ఉంటే మరి తిరుపతి నగరంలో మీరు గెలిపించుకురండి అంటే షార్ట్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మరి బీజేపీ వాళ్ళు వచ్చి ఇక్కడ గెలిపించుకుంటేనే మేము జనసేన కంటానే సరే ఓకే పవన్ గారికి వస్తారు ఎందుకంటే చిరంజీవి గారు నిలబడినారు నందమూరి తారక రామారావు గారు నిలబడ్డారు ఆ విధంగా తిరుపతి నగరాన్ని